నమస్కారం. మనలో చాలా మందికి ఏదో ఒక సమయంలో తలనొప్పి వచ్చి ఉంటుంది కదా. తలలో వచ్చే ఆ భరించలేని నొప్పి ఒక్కోసారి మన పనుల్ని కూడా ఆపేస్తుంది. ఇంతకీ ఈ తలనొప్పి అంటే ఏంటి? అసలు ఎందుకొస్తుంది? ఈరోజు దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. సరే, ముందుగా ఒక చాలా సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. అసలు తలనొప్పి అంటే ఏంటి? వినడానికి సింపుల్గా అనిపించినా దీని గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తలనొప్పి అనేది అదే ఒక జబ్బు కాదు. అది కేవలం ఒక లక్షణం మాత్రమే. అంటే మన శరీరంలో ఏదో ఒక సమస్య ఉంది అని మనకు ఇచ్చే ఒక సిగ్నల్ అన్నమాట. ఈ నొప్పి కొన్నిసార్లు కాసేపే ఉండి తగ్గిపోవచ్చు, లేదా కొన్నిసార్లు గంటల తరబడి కంటిన్యూస్గా ఉండొచ్చు. సరే, ఇప్పుడు తలనొప్పుల్లో ఉండే రకాల గురించి చూద్దాం. ఎందుకంటే మనకొచ్చే నొప్పి ఏంటో తెలిస్తేనే దానికి తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకోవడం ఈజీ అవుతుంది. సాధారణంగా చూస్తే తలనొప్పుల్లో మూడు ముఖ్యమైన రకాలుంటాయి. అవేంటంటే మైగ్రేన్, టెన్షన్ తలనొప్పి, ఇంకా క్లస్టర్ తలనొప్పి. అసలు వీటికి మధ్య తేడా ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ మైగ్రేన్, టెన్షన్ తలనొప్పుల మధ్య తేడా చాలా క్లియర్గా ఉంటుంది. మైగ్రేన్ నొప్పి ఎలా ఉంటుందంటే తలలో ఒక సైడ్ ఎవరో సుత్తితో కొడుతున్నట్టు భయంకరంగా ఉంటుంది. దీంతోపాటు వాంతులు రావడం, లైట్ చూస్తే కళ్ళు జిగేలుమనడం లాంటివి కూడా ఉంటాయి. అదే టెన్షన్ తలనొప్పి అయితే నొప్పి కాస్త తక్కువగా, తల చుట్టూ ఏదో గట్టిగా కట్టినట్టే ఉంటుంది. మెడ, భుజాల కండరాలు బిగుసుకుపోయినట్లు అనిపిస్తుంది. ఇక మూడోది క్లస్టర్ తలనొప్పి. ఇది చాలా అరుదుగా వస్తుంది. కానీ వస్తే మాత్రం నొప్పి మామూలుగా ఉండదు, చాలా భయంకరంగా ఉంటుంది. ఎక్కువగా తలకు ఒకవైపే, అది కన్ను చుట్టూ భరించలేనంత నొప్పి వస్తుంది. ఓకే, ఈ నొప్పుల రకాల గురించి తెలుసుకున్నాం కదా. కానీ అస్సలు పాయింట్ ఏంటంటే ఈ తలనొప్పులు ఎందుకు వస్తాయి, వాటి వెనకున్న కామన్ రీజన్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. చాలాసార్లు మన లైఫ్ స్టైల్లోనే దీనికి కారణాలుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, బాగా స్ట్రెస్ తీసుకోవడం, సరిగ్గా నిద్రపోకపోవడం, లేదా బాడీ డీహైడ్రేట్ అవ్వడం, ఇవన్నీ కామన్ ట్రిగర్స్ అన్నమాట. అంతేకాదు, గంటల తరబడి స్క్రీన్ చూడటం వల్ల కళ్లమీద పడే స్ట్రెయిన్, సైనస్ ఇన్ఫెక్షన్లు, సరిగ్గా కూర్చోకపోవడం, ఇంకా ఎక్కువగా కాఫీ, టీలు తాగడం కూడా తలనొప్పికి దారితీయొచ్చు. కారణాలు తెలిసాయి కదా. ఇప్పుడు మన ఫోకస్ అంతా సొల్యూషన్స్ మీదే. నొప్పి మొదలైనప్పుడు వెంటనే ఏం చెయ్యాలి, అసలు ఫ్యూచర్లో మళ్ళీ రాకుండా ఎలా చూసుకోవాలి, ఈ విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. తలనొప్పి స్టార్ట్ అయిందని అనిపించగానే వెంటనే ఈ ఐదు టిప్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్, గోలగోలగా ఉన్న చోట కాకుండా కాస్త ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉన్న రూంలో రెస్ట్ తీసుకోండి. రెండోది, వెంటనే మంచినీళ్లు తాగండి. మూడోది, బ్రైట్గా ఉన్న లైట్స్, పెద్ద పెద్ద సౌండ్స్కి దూరంగా ఉండండి. నాల్గోది, కూర్చున్న పొజిషన్ని సరిచేసుకోండి. అండ్ ఫైనలీ, సింపుల్గా కొన్ని కంటి ఎక్సర్సైజులు ట్రై చేయండి.
ఇవి తక్షణ ఉపశమనానికి. కానీ అసలు తలనొప్పులు మళ్లీ మళ్లీ రాకుండా ఉండాలంటే కొన్ని మంచి అలవాట్లు చేసుకోవాలి. రోజు ఒకే టైంకి పడుకుని లేవడం, బ్యాలెన్స్డ్ డైట్ తినడం, రోజంతా అప్పుడప్పుడు నీళ్లు తాగుతూ ఉండటం, అలాగే స్క్రీన్ టైం ఎక్కువైతే మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకోవడం, అన్నిటికన్నా ముఖ్యంగా స్ట్రెస్ని మేనేజ్ చేయడం నేర్చుకోవాలి. ఇంట్లో చేసుకునే ఈ చిట్కాలన్నీ చాలా మంచివే. కానీ కొన్నిసార్లు మాత్రం డాక్టర్ని కలవడం చాలా చాలా అవసరం. మరి ఏ లక్షణాలు కనిపిస్తే సీరియస్గా తీసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్లాలో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఏ స్టేజ్లో ఇంట్లో ఉండకుండా డాక్టర్ని కలవాలి? దీనిపై మనందరికీ ఒక క్లారిటీ ఉండటం చాలా అవసరం. సో ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. తలనొప్పి భరించలేనంత ఎక్కువగా ఉన్నా, లేదా అస్సలు తగ్గకుండా కంటిన్యూస్గా వస్తున్నా, లేదా తలనొప్పితో పాటు జ్వరం, కన్ఫ్యూషన్ లాంటి వేరే సీరియస్ లక్షణాలేమైనా కనిపిస్తే అస్సలు ఆలస్యం చెయ్యకుండా డాక్టర్ని కలవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రాబ్లం ఏంటో కరెక్ట్గా నిర్ధారించి దానికి తగ్గ మందులుగాని వేరే ట్రీట్మెంట్స్ గాని సజెస్ట్ చేస్తారు. కాబట్టి సీరియస్ లక్షణాలని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు, సరేనా? సరే, ఈరోజు మనం తలనొప్పి గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. ఈ కారణాలన్నీ విన్నాక ఒకవేళ తలనొప్పి వస్తే దానికి ట్రిగర్ ఏమై ఉంటుందో ఏమైనా ఐడియా వచ్చిందా? ఎందుకంటే అసలు కారణాన్ని తెలుసుకోవడమే దాన్ని కంట్రోల్ చేయడంలోన మొదటి అడుగు.